వేగం కన్నా, వేగం కన్నా.
గాంధీ సర్కిల్ కాడికి రా.
వేగం కన్నా ట్రాఫిక్ రూల్స్ను మధ్యం సేవించి, మధ్యం సేవించి, మధ్యం సేవించి, మధ్యం సేవించి, మధ్యం సేవించి, వేగం కన్నా వేగం, మద్యం సేవించి, మద్యం సేవించి, మద్యం సేవించి, నిదానమే, నిదానమే, నిదానమే. మద్యం సేవించి, మద్యం సేవించి, ట్రాఫిక్ రూల్స్ను, ట్రాఫిక్ రూల్స్ను, ట్రాఫిక్ రూల్స్ను, ట్రాఫిక్ రూల్స్ను, హెల్మెట్ లేకుండా, హెల్మెట్ లేకుండా, హెల్మెట్ లేకుండా, హెల్మెట్ లేకుండా.
ఈ దినము బార్ అసోసియేషన్ వాళ్ళు మన జిల్లా జడ్జి గారి, మన మేజిస్ట్రేట్ గారి ఉత్తర్వుల మేరకు, జిల్లా జడ్జి గారి ఉత్తర్వుల మేరకు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసినారు గవర్నమెంట్. దీని మెయిన్ ఉద్దేశం ఏమంటే, యాక్సిడెంట్లు ఎక్కువవుతున్నాయి, అవి నివారించడానికి మనకు ప్రజలకు అవగాహన కలిగించాలి, మన యొక్క ప్రయాణాలు బాగా ఎలా చేయాలని చెప్పి ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయబడింది. నేను కూడా చెప్పేది ఏమంటే, ప్రతి వ్యక్తి టూ వీలర్ కానీ, ఫోర్ వీలర్ కానీ, ఎవరే కానీ, ఏ వీలర్ అయినా కానీ కూడా మందు తాగి బండి నడపొద్దండి దయచేసి. మా విచారణలో మందు తాగి బండి నడపడంలో అన్ని యాక్సిడెంట్లు అవుతున్నవి. కోర్టు కూడా మేము సబ్మిట్ చేస్తున్నాము. కోర్టు వారు కూడా గమనించి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసినారు. ఈ మన ఉలెందకొండ కాడ జరిగిన సంఘటనలు అయితేనేమి, ఇట్లాంటి దండిగా ఉన్నాయి. మాకు పైకి రాని చాలా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వాహనం నడపాలా. మన సేఫ్టీ కొరకు ఇది. హెల్మెట్ ధరించమంటే మన సేఫ్టీ కొరకు. ఏదైనా కానీ కూడా కింద పడితే మనకు ప్రాణాల నుంచి రక్షించుకోవడానికి హెల్మెట్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ కనిపెట్టింది. కాబట్టి మనము ఏది ఇర్రెగ్యులర్గా పోతున్నాము. ఆ తర్వాత ట్రాఫిక్ రూల్స్ పాటించాలా, ప్రతి ఒక్కరు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని గవర్నమెంట్ ఎంతో కొన్ని కోట్లు ఖర్చు పెట్టి మనకు పోలీసు వాళ్ళని పెట్టింది. అవన్నీ ప్రజలు గమనించి బండికి నంబర్ లేకోకుండా, డ్రైవింగ్ లైసెన్స్ లేకోకుండా ఇవన్నీ నడపకూడదని చెప్పని వాళ్ళకందరికీ తెలియజేస్తున్నాము. కాబట్టి మీరు అడ్డదిడ్డంగా నడిపి ప్రాణాలకు మీరు బలికావద్దని, ప్రాణం మీరు పోగొట్టుకోవద్దండి, మీ సంసారాలు మీరు రోడ్డు మీద పడేయొద్దండి, ఇతరులకు కూడా హాని కలిగించకూడదని చెప్పి ఉద్దేశంతోనే మందు తాగి బండి నడపొద్దండి. ఏ బండి అంటే మీ మోటార్ సైకిల్, టూ వీలర్ కానీ, త్రీ వీలర్ కానీ, ఫోర్ వీలర్ కానీ రోజు చెక్ చేస్తూనే ఉన్నాము. మందు తాగి బండి నడిపితే ఒక్కొక్కరికి కోర్టులో 10,000 రూపాయలు ఫైన్ గవర్నమెంట్ విధిస్తుంది. డ్రైవింగ్ లైసెన్స్ లేకుంటే 5,000 రూపాయలు, 5,000 రూపాయలు కట్టుకోవాలి డ్రైవింగ్ లైసెన్స్ లేకుంటే. ఇంకా ఏమంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి నడిపితే ఇది చాలా నేరము. కాబట్టి ఈ రెండు మా సూచనలు పాటిస్తూ ప్రజలు గమనించి మమ్మల్ని మా యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు ఈ ఇక్కడ అడ్వకేట్లకు, వకీళ్ళకు అందరికీ మా ధన్యవాదాలు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ చాలా మంచి ప్రోగ్రాము. మేజిస్ట్రేట్ గారు కూడా చెప్పినారు, వాళ్ళ ఉత్తర్వు మేరకు ప్రోగ్రామ్ కండక్ట్ చేయమంది. కాబట్టి ప్రజలందరూ గమనించి మాకు మీరు మాకు నడుచుకోవాలని చెప్పి మా యొక్క ముఖ్య ఉద్దేశం.
మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో ట్రాఫిక్ నిబంధనలు మరియు మద్యం సేవించి వాహనాలు నడపరానే దీని విషయంపై ప్రజలకు అవగాహన కల్పించాలనే విషయంపై ఈరోజు మా ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్ న్యాయవాదుల ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మీరు చూస్తున్నారు, మన కర్నూలులో జరిగిన సంఘటన మన దేశాన్నే దిగ్భ్రాంతి కలిగించింది. ప్రతి ఒక్కరూ ఈ సంఘటన చూసి చలించిపోయారు. మరి ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయని ఒకసారి మనం గమనిస్తే ఎక్కువగా ప్రమాదాలు మీ అందరికీ తెలుసు, తెలిసిన విషయం. మద్యం సేవించడం వల్లే ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మన ఏదైతే టూ వీలర్స్ నడిపే వాళ్ళైతే దాదాపు హెల్మెట్ లేకుండా పోవడం వల్లే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. మరి వాటన్నిటిపైన ప్రజలకు అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో ఈరోజు మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ వారు, ఎమ్మిగనూరు వారు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగినది. మరి మేము ముఖ్యంగా మా ఈ ప్రోగ్రాం ద్వారా తెలియజేయడం ఏంటంటే, ప్రతి ఒక్కరూ వేగం కన్నా ప్రాణం మిన్న అనే నినాదాలతో, అదేవిధంగా మరి ఎక్కువ వేగం కన్నా మనకి ఎందుకంటే ఎప్పుడైతే మనం హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తామో అలాంటి సమయంలో హెల్మెట్ లేకపోతే మనకు ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నందువలన వాటిపైన అవగాహన కలిగించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. కాబట్టి బైకులు నడిపే ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా మరి ప్రమాదాలకు మరో ముఖ్య కారణం ఏంటంటే మద్యం సేవించడం వల్ల కూడా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ఎవరైనా కూడా ప్రతి ఒక్కరు కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఎప్పుడైనా కానీ మద్యం సేవించి వాహనాలు నడపరాదు. అదేవిధంగా హెల్మెట్ ధరించాలి, ట్రాఫిక్ రూల్స్ని కూడా పాటించాలి. అలా పాటించినప్పుడే మనకి ప్రమాదాలు కొంతవరకు నివారించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగినది. మరి ఈరోజు ఈ ప్రోగ్రాంకి మరి మన ట్రాఫిక్ పోలీసులు కానీ మరి టౌన్ పోలీసులు కానీ మాకు సహకరించారు, మీరందరూ సహకరించారు. మరి ఈ మీడియా ద్వారా ఇలాంటి నిబంధనలు పాటించాలని మీరు కూడా తీసుకెళ్లాలని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు రషీదుల్లా, ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు. మరి జిల్లా జడ్జి గారు అధ్యక్షత వహించారు. మరి ఆమె కూడా దీనిలో పాల్గొన్నారు. మరి ఆమె నిబంధనల మేరకు ఈరోజు ఈ ప్రోగ్రాం కూడా సక్సెస్ చేశారు. ఈ ప్రోగ్రామ్ని మేడం గారి ఆధ్వర్యంలో జరిగినందువలన ఈ కార్యక్రమం సక్సెస్ చేసిన ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క న్యాయవాదులకి మరియు ట్రాఫిక్ పోలీసులకి, టౌన్ పోలీసు వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.